నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటుగా దీప్తి కూడా ఉన్నారు. సో తాజాగా ఒక బ్రేకింగ్ న్యూస్, ఒక రకంగా చెప్పాలంటే బ్లాస్టింగ్ న్యూస్ అనమాట. ఒక ప్రముఖ తెలుగు ఛానల్ బ్లాస్ట్ చేసినటువంటి వార్తని మేము మీకు అందించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాం. ఇది ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత తెలంగాణలో ఒక ప్రకంపన అయితే స్టార్ట్ అయిపోయింది. ముఖ్యంగా రాజకీయ వర్గాల్లో ఒక ప్రకంపన అయితే స్టార్ట్ అయిపోయింది. తొందరలోనే రాజకీయ భూకంపం రాబోతుందని చెప్పేసి ఆ ఛానల్ బ్రేక్ చేసినటువంటి వార్త ఏంటయ్యా అంటే,
అది బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతోంది. వినటానికి చాలా కష్టంగా ఉంది కదా. తెలంగాణ ప్రజలు ముఖ్యంగా కేసీఆర్ని ఇష్టపడే వాళ్ళు, కేటీఆర్ని ఇష్టపడే వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఎవ్వరూ జీర్ణించుకోలేనటువంటి వార్త ఇది. ఎప్పటి నుంచో అంటున్నారు. అంతెందుకు, మైక్ దొరికిన ప్రతిసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి త్వరలో బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది అని చెప్పి, ఇటుపక్క ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా ఆయన కూడా అదే చెప్తున్నారు, మిగిలేది నలుగురే, ఆ నలుగురు కూడా బీజేపీలోకి వెళ్ళిపోతున్నారని.
అవును,
ఇలా రకరకాల అంటే చాలామంది అంటున్నప్పటికీ కూడా ఇప్పుడు ఇది ఒక బిగ్ బ్రేకింగ్, త్వరలో ఇది జరగబోతుంది అని చెప్పేసరికి మాత్రం ఎవ్వరూ దీన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
ఇది నిజం అవుతుందా అబద్ధం అవుతుందా అనేది చెప్పలేని అంశం. అయితే దీనికంటూ ఒక డే టు టైము ఉందని చెప్పేసి ఆ వార్తా సంస్థ అయితే ఈ న్యూస్ను బ్రేక్ చేసింది. ఆ టైం ఏంటయ్యా అంటే ఢిల్లీ ఎలక్షన్స్కి ముందు లేదా ఢిల్లీ ఎలక్షన్స్ టైంలో మొదలై ఢిల్లీ ఎలక్షన్స్ అయిపోయే టైంకి పూర్తిగా ఫినిష్ అయిపోతుందట విలీన ప్రక్రియ.
ఢిల్లీ, ఎస్, దానికి కారణం ఏంటయ్యా అంటే ఇప్పటికే లిక్కర్ స్కామ్ కేసులో ఇక్కడ నుంచి కల్వకుంట్ల కవిత, అక్కడ ఢిల్లీ నుంచి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఇద్దరూ కూడా అరెస్ట్ అయిపోయి ఉన్నారు.
ఎస్
ఇప్పుడు కానీ బీఆర్ఎస్ విలీనమైంది అంటే కల్వకుంట్ల కవిత బయటికి వచ్చేయటం ఖాయం. అప్పుడు అది ఢిల్లీ ఎలక్షన్స్లో ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకని చెప్పి ఈ ఎలక్షన్స్ అయిపోయే వరకు దీన్ని ఇలాగే పెండింగ్లో పెట్టి ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే అఫీషియల్గా అనౌన్స్ చేయాలి అని ప్లాన్స్ చేస్తున్నారట.
ఎస్ దానికి సంబంధించి కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ని రాబోయే ఢిల్లీ ఎలక్షన్స్లో అస్త్రంగా మార్చుకుని వాడుకోవాలనే ఉద్దేశంతో ప్రస్తుతం బీజేపీ ఉందని, ఇప్పుడు కనుక విలీన ప్రక్రియ పూర్తి చేసేసుకుంటే బీఆర్ఎస్ని కలిపేసుకుంటే అదేంటి కల్వకుంట్ల కవిత ఆల్రెడీ జైల్లో ఉంది, నూట యాభై రోజుల పైన అయిపోతుంది ఇప్పటికీ, ఆ పార్టీని మీరు ఎలా కలుపుకుంటారు, అసలు మీకు చిత్తశుద్ధి ఏంటి అని చెప్పేసి ఢిల్లీ ప్రజలు ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో ఢిల్లీ ఎన్నికల వరకు ఆపి ఢిల్లీ ఎన్నికల్లో ప్రయోజనం పొందిన తర్వాత మొత్తం విలీన ప్రక్రియ అఫీషియల్గా కంప్లీట్ చేస్తారు అనేది ఆ వార్త యొక్క, ఆ బ్రేకింగ్ న్యూస్ యొక్క, ఆ బ్లాస్టింగ్ న్యూస్ యొక్క సారాంశం అన్నమాట.
ఎస్ ఎస్ ఇంకొక కారణం కూడా ఉంది. ముందు మనము అసలు లాస్ట్ టైం మనకి రెండు వేల ఇరవై మూడులో వచ్చిన రిజల్ట్స్ ఒకసారి కానీ మనం చూసినట్లయితే, ఆ రోజు అంటే ఇరవై మూడు డిసెంబర్లో వచ్చిన రిజల్ట్స్ ప్రకారం చూసినట్లయితే అరవై నాలుగు సీట్లు కాంగ్రెస్కి, సిపిఐతో కలిపి అరవై ఐదు సీట్లు వచ్చాయి, బీఆర్ఎస్కి ముప్పై తొమ్మిది, బీజేపీకి ఎనిమిది, ఎంఐఎంకి యాజ్ యూజువల్ ఏడు సీట్లు వచ్చాయి.
Yes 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 ఆ తర్వాత మళ్ళీ మధ్యలో ఒక ఉప ఎన్నిక రావడం వల్ల ఈ యొక్క అరవై ఐదు కాస్త అరవై ఆరుకు మారిపోయింది, ముప్పై తొమ్మిది కాస్త ముప్పై ఎనిమిదికి పడిపోయిన పరిస్థితి.
సో దీంట్లో తొమ్మిది కాస్త ఎస్, ఇందులో ఆల్రెడీ ఈ పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళు కాంగ్రెస్లోకి వచ్చారు కాబట్టి ఆ ముప్పై ఎనిమిది కూడా ప్రస్తుతం ఇరవై ఎనిమిదిగా ఉంది.
ఎస్
సో మిగిలిన ఆ పదహారు మందిని కూడా కాంగ్రెస్ కనుక ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో సక్సెస్ అయ్యి వాళ్ళని రప్పించుకుందే అనుకోండి, ఇక బీఆర్ఎస్ ఎల్పీ పూర్తిగా కాంగ్రెస్లో కలవటం అనేది ఖాయం.
ఎస్ అఫీషియల్గా కలిసిపోవడం అనేది ఖాయం.
కానీ ఎస్ సో కానీ ఆ పరిస్థితి రాకూడదు, అందుకని చెప్పి kcr ఈ విధంగా ఆలోచిస్తున్నాడు అనేది కూడా ఈ వార్త సారాంశం.
ఎస్
ఎందుకు అనంటే నిజంగా ఇందాక ఒక మాట అనుకున్నాం మనం మాట్లాడుకుంటున్నప్పుడు, శత్రువుకి శత్రువు మిత్రుడు అవుతాడు అని అన్నట్టుగా కాంగ్రెస్కి శత్రువు ఎవరయ్యా అని అంటే అఫ్కోర్స్ నేషనల్ వైజ్ అయితే బీజేపీ, ఇక్కడ లోకల్లో అయితే బీఆర్ఎస్ అన్నట్టుగా. సో బీఆర్ఎస్కి కూడా శత్రువు ఎవరు అంటే కాంగ్రెస్ కాబట్టి సో మెయిన్ సెంటర్ అయితే కాంగ్రెస్ కనిపిస్తుంది. సో కాంగ్రెస్కి శత్రువు అయినటువంటి బీఆర్ఎస్తో దోస్తీ చేస్తే ఇక్కడ సక్సెస్ అవ్వచ్చు అని బీజేపీ అనుకుంటుంది. అండ్ సేమ్ టైం అన్ని ప్రయోజనాల దృష్ట్యా ఇటు చూసినట్లయితే పూర్తిగా బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్లో విలీనం చేయటం కన్నా కూడా లే లేదు అంటే ఇలాగే ఎమ్మెల్యేలను అలాగే పూర్తిగా వెళ్ళిపోతే ఇబ్బంది పడటం అండ్ కవితని రిటర్న్ తీసుకురావటం ఇవన్నీ ఇంపార్టెంట్ అన్న నేపథ్యంలో బీజేపీతో కలిస్తే మనకి బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఉంది అనుకొని, అండ్ అటుపక్క ఏపీలో కూడా బీజేపీతో కలిసి చంద్రబాబు నాయుడు సక్సెస్ అయ్యారు కాబట్టి
ఎస్ అవును. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే మనకి ఈ బీజేపీలో కలుస్తారు, బీజేపీతో ఒప్పందం అనేటటువంటి అంశాల మీద ఒకసారి మనం ఫోకస్ చేసినట్లయితే పార్లమెంట్ ఎన్నికలప్పుడు అంటే అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ తెలంగాణలో వేరువేరు సమయాల్లో జరుగుతాయి. ఎందుకంటే లాస్ట్ టైం ముందస్తుకు వెళ్ళాడు కాబట్టి కే kcr ఒక ఆరు నెలల ముందు అసెంబ్లీ ఎలక్షన్స్, ఆ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ ఆరు నెలల తర్వాత జరుగుతాయి. ఆరు నెలల ముందుతో పోల్చుకుంటే ఆరు నెలల తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ నాటికి బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ అనేది చాలా దారుణంగా పడిపోయింది, జీరో అయినటువంటి పరిస్థితి. చెరి ఎనిమిది సీట్లు చెరి ఎనిమిది సీట్లతోటి వీళ్ళిద్దరూ సరిపెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ కూడా చాలా కామెంట్లు వచ్చాయి. తన కూతుర్ని బయటకు తెచ్చుకోవడం కోసం బీజేపీకి లొంగిపోయి తన కేడర్ని, లీడర్లని, సమస్తాన్ని మొత్తాన్ని బీజేపీకి బీఆర్ఎస్ అధినేత kcr తాకట్టు పెట్టేశారు అనేటటువంటి మాట అయితే అప్పుడే బలంగా వినిపించింది.
ఎస్
లేకపోతే బీజేపీకి అన్ని సీట్లు రావడం అంటే అసలు బీఆర్ఎస్ జీరో అయిపోవడం అంటే కనీసం హీనపక్షం ఒక్కటన్నా గెలవాలి కదా.
అంటే కనీసం మెదక్లో అయినా గెలుస్తుంది అని అనుకుంటే తీరా చూస్తే మెదక్లో కూడా బీజేపీనే గెలిచింది.
అవును, ఎస్
ఐదర్ అక్కడ ఫైట్ అయితే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా ఉండే.
అవును, అనూహ్యంగా చాలా చోట్ల అనూహ్యంగా దాదాపు ఒక మూడు నాలుగు ప్లేసుల్లో అనూహ్యమైనటువంటి ఫలితాలను సాధించింది బీజేపీ. దానికి కారణం బీఆర్ఎస్ సహకారం అనేది ఇక్కడ ప్రధానంగా తెలుస్తున్నటువంటి మాట. ఈ అనుమానాలన్నింటికీ కారణం కూడా మనం అదే చెప్పుకోవచ్చు.
ఎస్
అయితే ఈ విలీనం అనేటటువంటి ప్రక్రియ విషయానికి వచ్చినట్లయితే బీజేపీలో కేంద్ర నాయకత్వం ఒప్పుకున్న రాష్ట్రంలో కీలకమైనటువంటి ముగ్గురు నేతలు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు ముందుకు కదలనీయట్లేదు అనేది ఆ న్యూస్ యొక్క మరొక సారాంశం.
ఎస్
వాళ్ళెవరో కూడా చూసే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఎవరా కీలక నేతలు అంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి Bandi Sanjay, Etela Rajender M P, Etela Rajender Malkajgiri M P. So వీళ్ళు ముగ్గురు ప్రస్తుతం బీజేపీలో చాలా ముఖ్యమైనటువంటి స్థానాల్లో ఉన్నారు, ముఖ్యమైనటువంటి బాధ్యతలు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు వీళ్ళు చెప్పిందే ప్రస్తుతం బీజేపీలో నడుస్తుంది. అందుట్లో ఇద్దరు అచ్చంగా కేంద్ర మంత్రులు అనమాట. ఇక బండి సంజయ్కు ఉన్నటువంటి పాపులారిటీ, ఆయన చరిష్మా ఇవన్నీ తెలిసినాయే. కిషన్ రెడ్డి కష్టకాలంలో పార్టీని భుజాన వేసుకుని నడిపించినటువంటి తీరు ఇవన్నీ మనం చూసాం. ఇక ఎన్నో ఆశలతోటి ఈటెల రాజేందర్ భారతీయ జనతా పార్టీలోకి వచ్చి సక్సెస్ అయ్యి ఆ తర్వాత నెక్స్ట్ ఎన్నికల్లో ఓడిపోయినా కానీ మళ్ళీ రేవంత్ రెడ్డి టైప్లోనే అసెంబ్లీలో ఓడిపోయినా కానీ పార్లమెంట్కి గెలిచి వెళ్ళి నా పట్టేం తగ్గలేదని చెప్పేసి నిరూపించుకున్న వ్యక్తి. ఒక ఒక విధంగా చెప్పాలంటే సీఎం రేస్లో ఒకవేళ రేపు భవిష్యత్తులో బీజేపీ వస్తే వీళ్ళు ముగ్గురు ఉంటారు.
ఎస్
వీళ్ళలో ఎవరికి సీఎం పదవి ఇవ్వాలన్నా మళ్ళీ అధిష్టానం నిర్ణయం. సో అలాంటి కీలకమైనటువంటి ఈ ముగ్గురు ఒప్పుకోవట్లేదు అనేది ఆ వార్త సారాంశం.
ఎస్ చూసినట్లయితే బండి సంజయ్కి అలాగే kcrకి ఉప్పు నిప్పు లాగా, అంటే వాళ్ళిద్దరికీ అసలు క్షణం కూడా పడదు. ఎప్పుడు చూడు kcr చేసినటువంటి వాటన్నిటిని ఎండగట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు బండి సంజయ్. అఫ్ కోర్స్ ఈటల రాజేందర్ గురించి తెలిసిందే, kcrతో విభేదాల కారణంగానే ఆయన బయటకు వచ్చి బీజేపీలో జాయిన్ అయ్యారు. ఇక కిషన్ రెడ్డికి మొదటి నుంచి కూడా వాళ్ళన్నా వాళ్ళ పంత అన్నా అసలు ఏది కూడా నచ్చదు.
ఎస్
సో అందుకని ఈ ముగ్గురికి కూడా kcr ఒకవేళ బీజేపీలోకి వస్తే, ఈ రాష్ట్ర రాజకీయాల్లోకి వస్తే మా పరిస్థితి ఏంటి అనేది.
ఎస్ ఖచ్చితంగా ఇప్పుడు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి తన పార్టీని తీసుకొచ్చి విలీనం చేస్తున్నాడంటే నమ్మటానికి కొంత ఆశ్చర్యకరంగాను అనుమానకరంగాను ఉన్నటువంటి వార్తే. కానీ ఇదొక బ్రేకింగ్ న్యూస్, బ్లాస్టింగ్ న్యూస్ లాగా ఒక ప్రముఖ టీవీ ఛానల్ బ్లాస్ట్ చేయడంతో ఇప్పుడు అందరి దృష్టి దాని మీద పడిపోయింది.
రైట్.
సో
అంటే మీ మీరేమంటారు మీకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం అసలు kcr చేస్తాడని అనుకుంటున్నారు?
ఖచ్చి ఖచ్చితంగా ఇది ఇది ఖచ్చితంగా కొంచెం కష్టమైనటువంటి మాట అనుకోవచ్చు. ఎందుకంటే అంత తేలిక కాదు. బీఆర్ఎస్ ఈరోజు ఓడిపోయి ఉండొచ్చు, ఈరోజు వాళ్ళు తక్కువ స్థానాలకు పరిమితమై ఉండొచ్చు, బట్ గ్రౌండ్ లెవెల్లో ఇంకా తెలంగాణ వాదం ఉంది. దానికి బ్రాండ్ అంబాసిడర్లు, దానికి అడ్రస్సు, దానికి చిరునామా అంటే బీఆర్ఎస్ఏ అనేటటువంటి భావన ఇంకా తెలంగాణ ప్రజల్లో ఉంది. కేవలం kcr అనుకుంటే, ktr అనుకుంటే, harish rao అనుకుంటే విలీనం జరిగిపోవడం కాదు. పార్టీ వ్యవస్థ, యంత్రాంగం, కొన్ని లక్షల మంది కార్యకర్తల గణం ఉన్నటువంటి ఒక పార్టీ మరో పార్టీలో విలీనం కావటం అనేది కొంత నిజంగా వినటానికైతే ఆశ్చర్యకరంగా కనిపిస్తోంది. కానీ చాలామంది చెప్పుకున్నట్లుగా ఏమో ఉపయోగబంధం, పాశం, అది ఇది ఇలాంటి అంశాలు, ప్రస్తుతం ఉన్నటువంటి గడ్డు కాలం పరిస్థితిని ఎదుర్కోలేక అనేటటువంటి ఇవన్నీ చూస్తుంటే అవకాశం తక్కువ అని అనిపిస్తోంది. బట్ ఎక్కడో ఒక మూల ఏమో గుర్రం ఎగరావచ్చు అన్నట్టుగా జరిగినా జరగచ్చేమో.
ఏదో ఒక పర్సంటేజ్.
ఎస్, మీరు అన్నట్టుగా
ఎందుకంటే కొంతమంది విశ్లేషకులు కానివ్వండి, కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కానివ్వండి, వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే kcrను పూర్తిగా కొన్ని విషయాలు నమ్మటానికి లేదు. ఒక్కోసారి ఆయన మనమందరం అవాక్కయ్యేలా ఆశ్చర్యపోయేలా కూడా కొన్ని సంఘటనలు కానివ్వండి, కొన్ని అంశాలు కానివ్వండి తెర మీదకి తీసుకొస్తూ ఉంటారు. కాబట్టి చెప్పలేం అనే భావన కూడా వ్యక్తమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పటికిప్పుడు జరుగుతుందనో జరగలేదనో, జరుగుతుందనో జరగబోదనో చెప్పేసి మనం ఒక కంక్లూజన్కి అయితే రాలేని సందిగ్ధావస్థలు అయితే ఉన్నాం.
ఎస్, సో ఫైనలీ చూద్దాం ఢిల్లీ ఎలక్షన్స్ తర్వాత ఇది జరగబోతుంది అని అంటున్నారు కాబట్టి let's see. Delhi ఎలక్షన్స్కి కూడా పెద్ద టైం అయితే లేదు. సో జర అది అయిపోయాక ఏం జరుగుతుందో చూద్దాం. మీరు అన్నట్టుగా అయితే నాకు కూడా నమ్మబుద్ధి కావట్లేదు, because తెలంగాణలో బీఆర్ఎస్కి బీఆర్ఎస్ అనే పేరు ఇక్కడే అసలు నష్టం జరిగింది. మళ్ళీ టీఆర్ఎస్ అని వస్తే డెఫినెట్గా కొట్టేవాళ్ళు అయితే ఉండరు. Let's see ఏం జరుగుతుంది.